హాయ్ అండి, welcome to my channel Vijaya Rangoli. Happy Ugadi అండి అందరికీ. పంచాంగం విందామని కర్మన్ఘాట్ టెంపుల్కి వచ్చామండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉందండి కోనేరు. ఇంతకుముందు వచ్చినప్పుడు కోనేరులో హనుమాన్ విగ్రహం లేదు, ఇప్పుడు కొత్తగా పెట్టారండి హనుమాన్ విగ్రహం చూడండి. లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ పంచాంగం కోసం మొత్తం సిద్ధం చేస్తున్నారు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో మేము దర్శనం కోసం వెళ్ళిపోయామండి దర్శనానికి లోపలికి. దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నాము. పంచాంగం కోసం ఇంకా టైం పడుతుందని చెప్పారు. సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుందన్నారు. రిటర్న్లో పార్క్ అయితే వచ్చామండి. మిన్ను కాసేపు ఆడుకుంటాడు అని. ఇక్కడ చాలామంది వస్తుంటారు పిల్లలు ఆడుకోవడానికి. మీకు చెరువు చూపిస్తాను చూడండి. మిన్ను ఎంజాయ్ చేశాడండి. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. Thank you so much. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.